5, 4, 3, 2, 1, 0. మెల్లిగా కళ్ళు తెరుస్తూ అరచేతులు మాత్రమే చూద్దాము. ఇంత అద్భుతమైనటువంటి ధ్యానానికి, ఈ ధ్యాన మార్గాన్ని మనకు అందించినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ గారు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాము. Thank you, thank you, thank you. ఒక యోగి ఆత్మకథ పుస్తకం చూస్తే కొంతమందికి భయం వేస్తుంది, ఎందుకంటే అది ఇంతలా ఉంటుంది. నేను ఆ బ్యాచ్, అందుకే నేను చదవలే. చక్కగా మేడం గారు చదివి వినిపించి చక్కగా యూట్యూబ్లో పెట్టారు. ఇప్పుడు అది మళ్ళీ విని మనం తెలుసుకోవచ్చు. ఏమండి? మరి చక్కగా ఇప్పటి వరకు మనకి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందించారు ప్రసన్న మేడం గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదామండి. ముఖ్యంగా మేడం గారికి సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ధ్యానంలోకి వచ్చిన కొత్తలో నేను క్లాసులు చెప్పడానికి ఇన్స్పిరేషన్ మేడం గారే. ఎందువల్ల అంటే ఎక్కడెక్కడో పల్లెటూరులో, ఎక్కడో మారుమూల పల్లెటూరులో క్లాసులు పెట్టేవాళ్ళు. పెట్టి నాకు ఫోన్ చేసి నన్ను వెళ్ళమనేవాళ్ళు. నేను ఒకసారి చెక్ చేసుకునేవాడిని. ఏంటా అంటే మన ఊర్లో అయితే గొడవ కానీ ఇబ్బంది కానీ పక్క ఊర్లో కాబట్టి పర్వాలేదు చెప్పేయచ్చు అని వెళ్ళిపోయేవాడిని. ఎందుకంటే ఆ ఊరు వాళ్ళు వచ్చి ఈ ఊర్లో చెప్పరు క్లాస్ బాగా చెప్పారా లేదా అని. పక్క ఊర్లో కాబట్టి మనం ధైర్యంగా వెళ్ళిపోవచ్చు, ఏదో ఒకటి చెప్పి రావచ్చు. అలా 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 క్లాసులు చెప్పడం అనేది నాకు అలవాటానికి మొట్టమొదటగా ఆజ్యం పోసింది మేడం గారే.
అప్పుడు ఏం చెప్పినా అంత శ్రద్ధగా వినేవారు అందరూ.
ఓకేనండి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా గురు పరంపర మహావతార్ బాబాజీ నుంచి ఆయన శిష్యులు లాహిరి మహాశయులు, లాహిరి మహాశయుల నుంచి
ఒక్క నిమిషం, లాహిరి మహాశయుల గురించి అడిగారు కదా, ఒక్కోటి చెప్పమని మీరు. అదేంటంటే దానిలోనే ఇందాక గుర్తుకొచ్చింది. ఒకసారి ఆయన భార్య కొంచెం ఎక్కువ డబ్బులు సంపాదించండి అని అడుగుతారంట భయపడుతూ భయపడుతూనే. అనగానే ఆయనకి బాగా కోపం వచ్చేసేసి ఒకేసారి ఆయన అలా పైకి ఒకటి ఎగిరిపోయారంట. బాసి పెట్టేసుకుని అలాగే ఆ పైకి లెగిసిపోయారంట. ఆమె అడిగిపోయిందంట. ఇంకా ఆ తర్వాత నేను ఏర్పాటు చేస్తాను అని అన్నారంట. ఇంకా అంతే, ఒక శిష్యుడికి చెప్పి ఏర్పాటు చేశారండి. ఇంకా అంతే, అప్పటి నుండి ఇంకా లేదంట. అది ఒకటి ఉంటుంది ఆ బుక్లో.
ఓకే అండి. మహావతార్ బాబాజీ శిష్యులు లాహిరి మహాశయులు, లాహిరి మహాశయుల శిష్యులు యుక్తేశ్వర్ గారు, యుక్తేశ్వర్ గారి శిష్యులు పరమహంస యోగానంద గారు.
ఇచ్చేసి యోగానంద.
అంటే మన భారతదేశంలో ఎక్కడ చూసుకున్నా కూడా ఈ గురు పరంపర అనేది కొనసాగుతూ ఉంది. భారతదేశం గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం అన్నమాట. ఇక్కడ గొప్ప ఆధ్యాత్మిక విద్య అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది, భారతదేశం నుంచి.
మరి ఈ విద్యని ఏం చేశారంటే గురువు నుంచి శిష్యుడికి, శిష్యుడి నుంచి వాళ్ళ శిష్యుడికి, వాళ్ళ శిష్యుడి నుంచి వాళ్ళ శిష్యుడికి గురు పరంపరగా చెప్పుకుంటారు. ఒకరి పేరు వస్తే అందరి పేర్లు వచ్చేస్తాయి లైన్గా. ఇదే ప్రశ్నే పత్రి సార్ని అడిగారు, ఏమండి మన భారతదేశం గురు పరంపర కదా అన్నారు. అవును మేడం అన్నారు. అయితే మన పిఎస్ఎస్ఎం ఏ పరంపర అని అడిగారు. అడిగితే మన పిఎస్ఎస్ఎం ఏం పరంపర? పిఎస్ఎస్ఎంలో పత్రిజీ తర్వాత పత్రిజీకి బాగా ముఖ్యమైన లేదా ఇష్టమైన శిష్యుడు ఎవరు, లేదా శిష్యురాలు ఎవరు ఉన్నారా? ఇన్ని లక్షల మందిలో ఒక్కరు కూడా లేరా? ఇన్ని ఊర్లో ఇన్ని దేశాల్లో పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారు. పత్రిజీ ముఖ్యమైన శిష్యుడు శిష్యురాలు ఒక్కరు కూడా లేరు. మరి మనదేం పరంపర? గురు పరంపర కాదు. గురు పరంపర అయితే మనకి శిష్యులు ఉండేవాళ్ళు. పత్రిజీ తర్వాత ఈయన, ఈయన తర్వాత ఈయన, ఈయన మాట మనం వినాలి, ఈయన తర్వాత ఈయన మాట మనం వినాలి. మనది జ్ఞాన పరంపర. పిఎస్ఎస్ఎం ఏంటి? జ్ఞాన పరంపర. గురువు ఏ జ్ఞానం అయితే చెప్పాడో ఆ జ్ఞానాన్ని పరంపరగా పరంపరంగా ముందుకు తీసుకెళ్ళిపోతాం. అందుకే దీన్ని మూవ్మెంట్ అన్నారు. Pyramid spiritual society movement. Movement అంటే ఏంటంటే ఎక్కడ ఆగదు. గురువుకి శిష్యులు లేరు ఇక్కడ, కానీ మూమెంట్ సాగిపోతూనే ఉంటుంది. అవునా కదా? సార్ ఉన్నప్పుడు సార్ లేనప్పుడు మూమెంట్ ఎక్కడైనా ఆగిందా? వాళ్ళ క్లాస్ ఆగిందా? మనకి ఆగల. ప్రతి ఆదివారం ఇలా ఎలాగైతే సాగిపోతుందో అలాగే పిఎస్ఎస్ఎంలో పత్రి సార్ చెప్పినటువంటి జ్ఞానం కూడా అలాగే కింద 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 వాళ్ళకి చేరు అవుతూనే ఉంటుంది. దీన్ని ఎవ్వరూ కూడా అడ్డుకట్ట వేయలేరు. అందుకే మన దాంట్లో గురు పరంపర లేదు, జ్ఞాన పరంపర ఉంది అన్నారు పత్రి సార్. అంటే ఇది ఏ న్యాయం అంటే ఇది భ్రమర కీటక న్యాయం. భ్రమర కీటక న్యాయం అంటే ఏం చేస్తుందంటే ఒక భ్రమరం ఒక కీటకాన్ని తీసుకొస్తుంది, ఒక గడ్డి పురుగుని తీసుకొచ్చి ఒక గూట్లో పెట్టి దానికి కప్పేసేస్తుంది. ఏసీసీ ఏం చేస్తుంది అంటే దాని చుట్టూ తిరుగుద్ది. దాని చుట్టూ ఏమని చెప్పి తిరుగుద్ది? భ్రమరం ఏమంటది? జుమ్ అంటది. జూన్ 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 అంటే దాని చుట్టూ తిరుగుద్ది. తిరిగి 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 కొన్నాళ్ళకి ఈ లోపల ఉన్నటువంటి కీటకం ఏమవుతుందంటే వినగ వినగ వేము తీగా నుండు, అనగననగ రాగా మతిసేయి నుండు, సాధనమున పనులు సమకూరు ధరణిలోన అన్నట్టుగా ఈ గడ్డి పురుగు ఏమవుతుందంటే ఈ విని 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 ఏమవుతుందంటే ఇది కూడా భ్రమరంలాగా మారిపోద్ది. మారిపోయి ఆ తలుపు తీ తల్లిలో నేను కూడా భ్రమరం అయిపోయాను అని చెప్పి అది సిగ్నల్ ఇస్తుంది బయటికి. ఏ సిగ్నల్ ఇస్తుంది? మళ్ళీ జూన్ జూన్ జూమ్ అనే జూన్ జూన్ జూమ్ అని చెప్పి మళ్ళీ లోపల తిరుగుద్ది. అది తిరగగానే అమ్మయ్య ఇది భ్రమరం అయిందని చెప్పి అప్పుడు తలుపు తీస్తుందంట. అర్థమవుతుందండి? అలాగే మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో కూడా ఈ జ్ఞానం, మనకు తెలిసినటువంటి జ్ఞానం వదులుతామా? వదలం. మన కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పట్టుకుని నువ్వు శాకాహారం తినాల్సిందే, నువ్వు మాంసాహారం మానాల్సిందే, నువ్వు ధ్యానం చేయాల్సిందే, నువ్వు క్లాసులో. ఆయన డ్రైవర్ తోలుతాడు, అవునా? ఆయనకు ఒక సరదా పుట్టింది. అరే కారు ఆపరా అన్నాడు. ఆపాడు. నాకు డ్రైవ్ చేయాలని ఉంది, నేను డ్రైవ్ చేస్తాను అన్నాడు. మరి నేను ఎక్కడ కూర్చోవాలండి అన్నాడు. నువ్వు వెనకాల సీట్లో కూర్చోవాలా హాయిగా, నేను కాసేపు డ్రైవ్ చేస్తాను సొంతంగా అన్నాడు. సరే అని చెప్పి డ్రైవర్ తీసుకెళ్ళి వెనకాల సీట్లో కూర్చున్నాడు. ఈ పోప్ కార్ డ్రైవ్ చేస్తున్నాడు. మంచి స్పీడ్ మీద వెళ్తున్నాడు. ఎలాగా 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 ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి కొన్ని చోట్ల, ఆ స్పీడ్ లిమిట్ దాటితే వాళ్ళు కేసు రాస్తారు ఫాలో చేసి. మరి ఆ స్పీడ్ లిమిట్ దాటేశాడు. దాటంగానే ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్స్ ఈ కార్ని చేసి చేసి ఆపారు. ఆపి ఈ డ్రైవర్ దగ్గరికి వచ్చి చలానా కట్టాలి కదా, డ్రైవర్ని చూశాడు. చూసి ఈయన పై అధికారికి ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, సార్ ఇలా కారు లిమిట్ దాటి వెళ్తున్నారండి, చేసి చేసి ఆపాను, పట్టుకున్నాను, కానీ ఆ కారులో ఉన్న వ్యక్తి అమెరికాకి పోపండి అన్నాడు. అయితే మరి ఎందుకు భయపడుతున్నావు నువ్వు, పోపు అయితే భయపడతావు అంటలే. నేను ఈయనకి భయపడతలేదండి, ఈయన వెనకాల ఇంకో వ్యక్తి ఉన్నాడండి, ఆయనకి భయపడుతున్నానండి, కేసు రాయాలా వద్దా అని అన్నాడంట. ఏ వెనకాల ఇంకెవరు ఉన్నారా అన్నాడంట. పోపునే డ్రైవర్గా చెప్పి పెట్టుకున్నాడంటే వీడు ఇంకెంత గొప్పవాడు, కాబట్టి ఆయన చూస్తే నాకు భయం వేస్తుందండి అన్నాడంట. అని చెప్పి చలానా రాయలేదు, పంపించేశాడు అనమాట. అర్థమవుతుందండి? అలాగే గురువు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనకి పంచిపెట్టారు. గురువు అంత గొప్పవారు. పత్రిసార్ని మనం ఎలా అనుకుంటాం? పత్రిసార్ ఎంత గొప్పవాళ్ళు, ఎంత అద్భుతమైన పని చేశారు, ఎంత గొప్ప జ్ఞానాన్ని ఇచ్చారు అంటాం మనమా? ఈరోజు మనందరం చేస్తుంది ఏంటి? ఆ మేర కాకపోయినా సరే కొద్దో గొప్ప కింద స్థాయిలో అయినా సరే పత్రిజీ ఏ పని అయితే చేశారో మనం కూడా అదే పని చేస్తున్నాం. పత్రిజీ చేసే పనే మనం చేస్తున్నాం అంటే మనం ఎంత గొప్పవాళ్ళం? పోపుని డ్రైవర్ పెట్టుకుని ఎంత గొప్పవాళ్ళం. అర్థమవుతుందండి? అలాగే ఈ జ్ఞాన పరంపర అనేది గురువు దగ్గర తీసుకున్నటువంటి జ్ఞానాన్ని ఎప్పుడూ కూడా మనం పంచాలండి. పంచడానికి సాయి శక్తిలా ప్రయత్నం చేయాలి. అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అమావాస్య 3 గంటల అఖండ ధ్యానాలు జరుగుతున్నాయి. అటువంటి ధ్యానాల్లో పాల్గొనాలి. పౌర్ణానికి ధ్యానాలు పెట్టుకుంటున్నాము. ప్రతి ఆదివారం 7 రోజులు మన పనులు చూసుకున్నా ఒక్కరోజు ఒక 2 గంటలు కనుక మనం ఇక్కడ కేటాయిస్తే, ఒక్క రోజులో మనకు తెలియదు, 2 రోజుల్లో తెలియదు, ఒక 100 సార్లు కనుక మనం పాల్గొంటే అటువంటి సత్సంగాల్లో దీనివల్ల మనకి ఏం కలిగింది అనేది మనకి బయటికి కనిపిస్తుంది. అర్థమవుతుందండి? ఓకేనా? అనౌన్స్మెంట్స్. గుడివాడ రమణ మహర్షి పిరమిడ్ 13వ వార్షికోత్సవం రేపు 28వ తారీఖు శుక్రవారం. ఏమండి, అవకాశం ఉన్న వాళ్ళందరినీ కూడా మేడం గారు మరీ మరీ చెప్పి ఆహ్వానించమని.